ఓం శ్రీ మాత్రే నమః. మకర రాశి వారికి ఈ మాసం మొత్తం కూడా అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంది. వీరికి నూతన పనులు ఏవైనా సరే ఉంటే వాటిని చేపట్టడము, అలాగే శుభకార్యాచరణ, మంచి ఆరోగ్యము, గురు భక్తి, దేవతా భక్తి ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. మంచి ప్రవర్తన అనేటువంటిది కూడా ఉంటుంది. ప్రయత్న కార్యములందు జయము అనేది ఉంటుంది. శుభకార్యాచరణము, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, పుణ్య తీర్థయాత్రలు అనేవి కూడా చేయగలుగుతారు. తీర్థయాత్ర ఫలప్రాప్తి, నూతన ఉత్సాహము అనేటువంటిది కూడా ఉంటుంది. గృహమునందు సంతానం విషయంలో శుభవార్తలు వినగలుగుతారు. జీవనం అనేది ఎంతో ఆనందమయంగా ఉంటుంది. దూర ప్రాంతాలకి వెళ్ళవలసి వస్తుంది. విదేశీ ప్రయాణాలు కూడా ఈ మకర రాశి వారికి కలిసి వస్తాయి. అలాగే వీరికి స్నేహితుల యొక్క సపోర్ట్ అనేది కూడా బాగుంటుంది. వీరు శివరక్షా స్తోత్రము అనేటువంటిది ప్రతిరోజు కూడా పఠించటం చాలా మంచిది. అది చదవలేకపోతే కనీసం ఓం నమ శివాయ, ఓం నమ శివాయ ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా కనీసం 108 సార్లైనా సరే జపించటం వలన ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.